తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
గుజరాత్లోని అహ్మదాబాద్లో జూన్ పన్నెండున జరిగిన విమాన ప్రమాదంలో రోజుకో కన్నీటి కథ వెలుగు చూస్తోంది. ఒక్క ప్రయాణం, వందలాది మంది ప్రయాణికులు, అందరూ చేరాల్సింది ఒకటే గమ్యం. కానీ ఆ గమ్యం నిమిషాల్లో ముగిసిపోతుందని ఎవరూ ఊహించలేదు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఒక్కొక్కరిది ఒక్కో కన్నీటి గాథ. తమ వారికి చివరి చూపు దక్కకుండా బూడిదైపోయిన పరిస్థితి చూసి గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. ఆయన ఓ ఆటో డ్రైవర్. తన కూతుర్ని గొప్ప చదువులు చదివించాలని అనుకున్నాడు. అందుకోసం అహర్నిశలు కష్టపడ్డాడు. తండ్రి ఆశయాలు తెలుసుకుని కూతురు కూడా బాగా చదువుకుంది. ఉన్నత చదువులు చదివేందుకు కోటి ఆశలతో తొలిసారి విమానం ఎక్కిన ఆటో డ్రైవర్ కుమార్తె ప్రాణాలు కోల్పోవడంతో తీరని దుఃఖం మిగిలింది. పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. గుజరాత్లోని హిమ్మత్ నగర్లో నివసిస్తున్న పాయల్ ఖాతీక్ తండ్రి ఆటో డ్రైవర్. ఇంజనీరింగ్ టెక్నాలజీలో మాస్టర్స్ డిగ్రీ చదవటానికి బ్రిటన్ యూనివర్సిటీలో ఆమె సీటు సంపాదించింది. ఇందుకోసం పాయల్ తండ్రి లోన్ తీసుకున్నాడు. బిడ్డ భవిష్యత్తు బాగుండాలని ఎంతో ఆశపడ్డాడు. గురువారం ఎంతో ఉత్సాహంగా తన కుటుంబ సభ్యులతో కలిసి అహ్మదాబాద్ ఎయిర్పోర్టుకు చేరుకుంది పాయల్. బంధువులకు బాయ్ బాయ్ చెప్తూ airindia విమానం ఎక్కింది. పాయల్కి అదే ఫస్ట్ జర్నీ. కానీ అదే తన లాస్ట్ జర్నీ అవుతుందని అస్సలు ఊహించి ఉండదు. విమానాశ్రయం నుంచి బయలుదేరిన నిమిషాల వ్యవధిలోనే మెడికల్ కాలేజీ హాస్టల్ బిల్డింగ్పై కూలిపోయి రెండు వందల నలభై ఒక్క మంది కాలి బూడిదైపోయారు. తన కూతురు పాయల్ గురించి తండ్రి మాట్లాడుతూ, చిన్నప్పటి నుంచి పాయల్ బాగా చదివేది. పెద్దయ్యాక మంచి ఉద్యోగం సంపాదించి మన పేదరికాన్ని దూరం చేస్తా అని చెప్పేది. అందుకు పాయల్ ఎంతో కష్టపడి చదివింది. మా కుటుంబం నుంచి పై చదువులకు వెళ్తున్న మొట్టమొదటి అమ్మాయి. నా బిడ్డ బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించాలని చదువు కోసం లోన్ తీసుకున్నా. కానీ నా బిడ్డ కలలన్నీ గాల్లోనే కలిసిపోయాయి. పాయల్ గురించి బంధువులు, స్నేహితులు మాట్లాడుతూ, ఆమె చిన్నప్పటి నుంచి చదువుల్లో చురుగ్గా ఉండేది. ట్యూషన్లు చెప్పి చదువు కోసం బుక్స్ కొనేది. బాగా చదువుకొని గొప్ప జాబు సంపాదించి అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రిని బాగా చూసుకోవాలని, పేదరికం నుంచి విముక్తి చేయాలని ఎన్నో కలలు కంది. కానీ ఇలా అవుతుందని ఎవరు ఊహించలేకపోయాం. డిఎన్ఏ టెస్ట్ ద్వారా పాయల్ మరణాన్ని ధృవీకరించినట్లు అందరూ కన్నీటి పర్యంతమయ్యారు.